అందరికీ నమస్కారం అండి. ఈ వృక్షం, ఈ మర్రి చెట్టు నేను చూస్తారు కదా ఎంత పెద్దదైందో. ఇంత మొక్క, ఒక అడుగు మొక్క నేను దాదాపు 13 సంవత్సరాల క్రితం మా దగ్గర ఉన్న హనుమంతుడి గుడిలో వేసానండి. ఇంత మొక్క అండి, చాలా చిన్న మొక్క, ఇంత మొక్క అండి. ఇంత మొక్క ఇలా ఇంత పెద్ద అయిపోయింది. చూసారుగా ఎంత పెద్ద అయిందో. ఇది నాకు మొక్కలంటే చాలా ప్రాణం అండి, నాకు చాలా ఇష్టము. నాకు వేసుకునే ప్లేస్ లేదు. మా గుడి దగ్గర పంతులు గారిని అడిగితే, గుడి కట్టిన కొత్తలో మర్రి చెట్టు ఉంది పంతులు గారు, వేసుకోవచ్చా వేయచ్చా అంటే వేయండి అనేసి అంటే వేసాను. ఈ రోజున నేను వేసిన మొక్క చూసారా పూజలు అందుకుంటుంది చూడండి. ఇలాగ మొత్తం ఇదంతా ఎలా ఉందో. వట సావిత్రి వ్రతం అంటారు కదా, ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే వట సావిత్రి వ్రతానికి పూజ చేసుకున్నారు. పిల్లలు కూడా వచ్చి ఆడుకుంటూ ఉంటారు. చూడండి ఎంత బాగుందో. నాకు ఎంత సంతోషంగా ఉందంటే చాలా సంతోషంగా ఉంది. ఈ మొక్క నేను వేసిన మొక్క ఎంత పెద్ద ఎదిగిందో. మనకి మొక్కలు లేవని బాధపడకూడదు, అంటే మొక్కలు లేవని కాదు, ప్లేస్ లేదని బాధపడకూడదు, మొక్కలు పెంచుకోనాక లేదని బాధపడకూడదు. ఎందుకంటే మొక్కలు ఉంటాయి మనకి, కానీ పెంచుకోనాక మన ఇల్లే అక్కర్లేదు. ఈ రోజుల్లో ప్లేస్ ఉండట్లేదు. ఏదన్నా గుడి కానీ దేవాలయంలో కానీ మన ఆఫీసుల్లో కానీ వేసుకోండి. ఎందుకంటే వృక్షో రక్షితః రక్షితి అంటారు. ఎందుకంటే వృక్షాలను రక్షిస్తేనే, చెట్టును రక్షిస్తేనే మానవుడు మనుగడ ఉంది. వృక్షాలను కాపాడితేనే మానవ జీవనాధారం ఉంది. ఈ రోజుల్లో మొక్కలు లేవు. ఒక్కొక్క మనిషికి ఈ రోజులో ఎన్ని చెట్లు కావాలి తెలుసా? సుమారు 5 చెట్లు అవసరం ఉన్నాయి. ఇది ఆక్సిజన్ ఇచ్చే చెట్లు మనం కొట్టేస్తున్నాము, ఇల్లులని అపార్ట్మెంట్లని అన్నీ కట్టేసుకుంటున్నాము. మరి మనకి బాగా ఎండలు ఉన్నాయి, తట్టుకోలేకపోతున్నాము, నీళ్లు దొరకట్లేదు, కాయగూరలు రేట్లు పెరిగిపోయాయంటే పొలాలు లేఅవుట్లు చేసి కట్టేసుకుంటుంటే, ఇల్లులు కట్టేసుకుంటుంటే, అపార్ట్మెంట్ కట్టేసుకుంటే మరి కూరగాయల రేట్లు ఎలా పెరుగుతాయి? మరి అలాగే పెరుగుతాయి మరి. అందుకనే మీరు అందరూ మొక్కలు పెంచండి, మానవ మనుగడ కాపాడండి, మన తర్వాత తరాల వాళ్ళైనా సరే సుఖంగా ఉండేలా చూడండి. చాలా ప్రమాదంలో ఉన్నాం ఈ మొక్కలు లేక. రాను రాను నీళ్ళకి, ఎండలకి, వాతావరణానికి రకరకాల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అందుకనే మనం మొక్కలు తప్పకుండా పెంచుతామండి. మానవాళికి, మన రాబోయే తరాల వాళ్ళకి కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాము. ఇప్పుడైనా మేల్కోండి. వృక్షో రక్షిత రక్షితి, వృక్షాలు రక్షించండి. పురాణాల్లోను, నైమిషారణ్యంలో కానీ, విష్ణు పురాణంలో కానీ, రామాయణంలో కానీ మొక్కల ప్రస్తావన ఉంటుంది. సీతాదేవి అశోకవనంలో ఉంటుందని వస్తుంది. అన్ని మొక్కల ప్రస్తావన చాలా మట్టుకు ఉంది. జంబూ ద్వీపే అంటారు. జంబూ ద్వీపం అంటే విష్ణు పురాణంలో ఉంది. విష్ణు పురాణంలో జంబూ ద్వీపం అంటే ఎలా ఉండేదంటే, అప్పుడు జంబూ వృక్షం అని పెద్ద వృక్షం ఉండేది. నేరేడు పళ్ళు, ఎంత నేరేడు పళ్ళు కాసి అంటే ఏనుగంత సైజు నేరేడు పళ్ళు కాసి అవి బాగా పండిపోయి ఆ రసం ఎలా అంటే ఒక నదిలా ప్రవహించేదంట. అది జంబూ ద్వీపం అనేవారు అనమాట. విష్ణు పురాణంలో ఉంటే ఇంకా నైమిషారణ్యము ఇవన్నీ మనకు పురాణాల్లో ఉన్న ప్రతి మొక్క పూజిస్తాం మనం. వేప చెట్టును పూజిస్తాం. బోనాలు అయ్యి వస్తే ఏం చేస్తారు?
వేప చెట్టునే పూజిస్తారు, వేపాకులు కడతా ఉంటారు. అమ్మవారు వస్తే వేపాకులు అంటారు. ఇగో ఈ మర్రి చెట్టుని పూజిస్తాం, రావి చెట్టుని పూజిస్తాం, తులసి మొక్కను పూజిస్తాం, ఉసిరి మొక్కను పూజిస్తాం, కంద పూజ చేసుకుంటాం. కంద వస్తే కంద మొక్కలు వస్తాయి కదా, ఆ కంద పూజ కూడా చేస్తాం. ఇలా చాలా వృక్షాలు మనం పూజిస్తాం, ప్రతిదీ కూడా మనం పూజిస్తాం. అప్పుడే పురాణాల్లోనే చెప్పారు మనం మొక్కల విలువ ఏంటో, మొక్కల ప్రాముఖ్యత ఏంటో. అందుకనే మొక్కలు పెంచాలి, మొక్కలు పెంచుదాం, మన సమాజాన్ని, మన లోకాన్ని, మన ప్లానెట్ని కాపాడుదాం. ఎందుకంటే మొక్కలు చాలా అవసరం రాబోయే తరాల వాళ్ళకి. మీరు అందరూ మీ వంతు సాయంగా మొక్కలు పెంచండి. Thank you, thank you dears. నేను ఈ వీడియో ఎందుకు తీశానంటే, నేను ఈ యూట్యూబ్ ఛానల్ plants Paradise అని స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో చాలామందికి మొక్కలు తెలియదు, సూపర్ మార్కెట్కి వెళ్తున్నారు, కాయగూరలు కొని తెచ్చేసుకుంటున్నారు, కూరగాయలు, రకరకాల కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ తెస్తున్నారు. కానీ ఆ మొక్కలు ఏంటో ఎలా ఉంటే చాలామందికి తెలియదు. కొన్ని పప్పు ధాన్యాలు ఉంటాయి, కొన్ని ఆయుర్వేదం మొక్కలు ఉంటాయి, కొన్ని రకరకాల ఫలాలు ఇచ్చే మొక్కలు ఉంటాయి. కానీ అసలు అరటి చెట్లు ఏంటో తెలియట్లేదు, మన వరి ధాన్యం ఎలా తెలియలేదు. నేను ప్రతి మొక్కను నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ఆ మొక్క ఎలా ఉంటుందో, ఆ మొక్కలు ప్రాముఖ్యత చెప్దాం అనుకుని ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నానండి. అందరూ చూడండి, ఈ నా యూట్యూబ్ ఛానల్ plants Paradise అని స్టార్ట్ చేస్తున్నాను. ప్రతి మొక్క వివరాలు చెప్తూ ఉంటాను. Thank you.
ఇప్పుడే దీపారాధన చేశాను. ఎప్పుడో 13 ఏళ్ల క్రితం నాటిన చిన్న ఒక అడుగున్న మర్రిమొక్క ఇప్పుడు మహా వృక్షం కింద మారబోతుంది. పూజలు అందుకుంటుంది, నీడనివ్వబోతుంది. ఆక్సిజన్ మొక్క. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి అదేనండి plant లవర్స్ అంటారు కదా, వాళ్ళకి పిల్లల్లాగే చూసుకుంటారు. మొక్క ఎదుగుతూ ఉంటే మన పిల్లలు పెరిగి ప్రయోజకులు అయితే ఎంత సంతోషిస్తారో అంతే సంతోషిస్తాము. Thank you dears. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.